నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. rudved sarees, rudved sarees వారిది నేను లాస్ట్ టైం ఒక మంచి వీడియో మీకు అప్లోడ్ చేసి అందించానండి. ఆ అమ్మాయి బీటెక్లో గోల్డ్ మెడల్ కూడా అయినా సరే ఫ్యాబ్రిక్ మీద ఉన్న ఇష్టంతో తను అన్నీ కూడా ప్యూర్ వెరైటీ వీవర్స్ దగ్గర నుంచి తీసుకురావటం, అలా తనకంటూ ఒక ప్రత్యేకతతోటి ముందుకు పెడుతోంది. లాస్ట్ వీడియో మనం ప్యూర్ గద్వాల్ పట్టు, ఆ తర్వాత ఇక్కత్ పట్టు, మంగళగిరి పట్టు, ఇలా కొన్ని డిఫరెంట్గా చూపించడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ తీసుకున్నారు కూడా. అంతకుముందు ఇక్కత్ పట్టు బ్లౌజులు నాకు ఆ అమ్మాయి పంపించిందండి. రెండు బ్లౌజులు పంపించి మీరు స్టిచ్ చేయించుకుని మీరు చూశాకే నా వీడియోస్ చేయండి అంది. నేను ఆ క్వాలిటీ చూసిన తర్వాతే నేను ఆ అమ్మాయికి వీడియో చేయటం కూడా జరిగింది. ఇప్పుడు ఏంటంటే చాలా మంచి డిజైనర్ శారీస్, పటోలా పట్టు శారీస్ అండి, ఇక్కత్ వీవింగ్ తోటి చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. మరి తినబోతు రుచి ఎందుకు అన్నట్టుగా ఆ పట్టు చీరలన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. సో మీరు ఆ వీడియోలో చూడండి, ఫస్ట్ ఆ క్వాలిటీ చూడండి, అలాగే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మీకు నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇటువంటి యంగ్ జనరేషన్ ఎంకరేజ్ చేయాలండి. ఎంతో ఇష్టంతో వస్తున్నారు ఫ్యాబ్రిక్ మీద. ఇప్పుడు నేను కొన్ని కొన్ని స్టోర్స్ చూపిస్తున్నాను కదా మీకు, వ్యాపార దృక్పథం అని కాకుండా వీవర్స్ నుంచి డైరెక్ట్ తీసుకుని ఆ ఫ్యాబ్రిక్ని ఎంతో ఇష్టంగా వాళ్ళు అంటే సెలెక్టివ్గా తీసుకొచ్చి ఇవ్వడం అనేది జరుగుతుంది. అటువంటిదే రుద్వేద శారీస్. ఇక మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి.
రుద్వేద్ డిజైనర్ స్టూడియో నుంచి అన్నీ కూడా ఇక్కత్ పట్టు శారీస్ అండి. పటోలా డిజైన్లో pure ikkathpattu. ఈ అమ్మాయి గురించి అంటే రా శ్రావణి గురించి నేను మీకు గత వీడియోలో కూడా చెప్పాను. డైరెక్ట్ వీవర్స్ నుంచి శారీస్ని కలెక్ట్ చేసుకుని సేల్ చేయటం అనేది జరుగుతుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చు. ఎటువంటి డౌట్ అవసరం లేదండి. మీకు ధర నచ్చితే కనుక మీరు చక్కగా శారీస్ని ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ చీరలన్నీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి. పదివేల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి పదిహేడు వేల రూపాయల వరకు ఉన్నాయి. pure ikkathpattu sarees. ఆ డిజైన్ కనిపిస్తోంది కదా, అది చీరతో పాటే వ్యూ చేస్తారు. కడ్డీ బోర్డర్ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ కూడా చెక్స్ తోటి, మంచి బ్లూకి రెడ్ కలర్ బ్లౌజ్, అలాగే రెడ్ కలర్ పళ్ళు బార్డర్ వచ్చింది. డిజైనర్ బ్లౌజ్లా వచ్చిందండి. మొత్తం ఇందులో కలర్స్ మీరు చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ ద్వారా వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ చీరలు పద్నాలుగు వేల మూడు వందల రూపాయల వరకు ఉన్నాయి. Fourteen thousand three hundred. ఎల్లోకి రెడ్ బార్డర్, అలాగే వైన్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్, రామా గ్రీన్కి రెడ్ కలర్, లైట్ కలర్ ఒక బిస్కెట్ కలర్కి రెడ్ కలర్, అలాగే రెడ్ కలర్కి గ్రీన్, బ్లూకి గ్రీన్, బ్లాక్కి రెడ్, ఇలా ఉన్నాయండి కలర్స్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు పిక్చర్స్ పంపించండి, అంటే ఫోటో తీసి పంపిస్తే వారు మీకు ఆన్లైన్ ద్వారా కూడా పంపిస్తారు. Fourteen thousand three hundred. Next sari patola design, చిన్న బార్డర్ ఇచ్చారు.
డైరెక్ట్ అంటే మనకి చిన్న కడ్డీ బోర్డర్ స్టైల్ లాగా ఇచ్చారు, జరీ బోర్డర్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఇక్కత్ శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు నేను ధరలు మీకు చెప్తాను. ఒకవేళ ఏదైనా వాటికి నేను ప్రైస్ చెప్పకపోతే మీరు అమ్మాయికి కాల్ చేసుకుని తెలుసుకుని చక్కగా మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. పన్నెండు వేల మూడు వందలు ఆ ప్రైస్ దాకా ఉన్నాయండి. ఒకవేళ తగ్గచ్చు, పెరగచ్చు. వీటి మీద ఫైవ్ టు టెన్ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఇచ్చే అవకాశం ఉంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. ఇవన్నీ ఇక్కత్ పట్టు శారీస్, పటోలా డిజైన్. మొత్తం చీరతో పాటే వ్యూ చేస్తారు. ఆ డిజైన్ అంతా కూడా ఏంటంటే ప్రింట్ అలా కాదు. ఇక్కత్ పోచంపల్లికి సంబంధించి స్పెషల్ ఏంటంటే పట్టుతో పాటు ఆ డిజైన్ నేయడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు పదకొండు వేల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు వేల ఐదు వందల వరకు ఉన్నాయి. ఇక్కత్లో చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. డైరెక్ట్ వీవర్స్ నుంచి తీసుకున్న శారీస్ ఇవి. ఇది కూడా బాగుంది, మిడిల్ కలర్ బాగుంది, చుట్టూ ఇచ్చిన గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుందండి. ఆ మధ్యలో ఉన్న వైట్ అంతా కూడా డిజైన్ చీరలో పట్టుతో పాటే వీవ్ చేస్తారు. అదే పోచంపల్లి గొప్పతనం. డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి తీసుకుని ఒక పేజ్ అంటే ఇన్స్టా పేజ్తో సహాయంతో తను సేల్ చేయడం అనేది జరుగుతుంది. సో మనకేంటంటే వీడియో ద్వారా మనకి కొన్ని వీడియోలు అదే శారీస్ని షూట్ చేసి పంపించారు. ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చి పదివేల నాలుగు వందలకే వస్తున్నాయండి. కొన్ని డిజైన్స్ అయితే టెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే మీకు వస్తున్నాయి ఈ saris. Rudved sarees, pure ikat handloom silk sarees. Silk అంటే పట్టుని సిల్క్ అంటారు. పట్టు శారీస్ అండి. చివర బ్లాక్ అండ్ మెరూన్ ఎంత బాగుందో చూడండి. మొత్తం బార్డర్లో అంతా కూడా వీవింగ్ అనమాట, అది వీవింగ్ స్టైల్. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. బార్డర్లో ఏంటంటే ఆ వీవ్ చేసిన విధానం చూడండి, చిలకలు అలా వీవ్ చేశారు, చాలా బాగుంది. ఇది థర్టీన్ థౌజండ్ వరకు పడుతోంది, పదమూడు వేల రూపాయలు. వీటి మీద ఫైవ్ టు టెన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంటుంది. మీరు స్టోర్ వారితోటి మాట్లాడి మీకు నచ్చితే మీరు ఆ డిస్కౌంట్ విషయం ఎంత తగ్గిస్తారో తెలుసుకుని మీరు చీరను బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇంతవరకు ఇక్కత్తులో ఇటువంటి డిజైన్స్ లేనివారు మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ మీకు పదమూడు వేల రూపాయలకు వస్తాయి, థర్టీన్ థౌజండ్.
మిడిల్లో డిజైన్ కూడా చీరతో పాటే వీవ్ చేస్తారు. ఈ ప్యూర్ ఇక్కత్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్కి ఏంటంటే అదే స్పెషల్, చీరతో పాటే ఆ వీవింగ్ అంతా వస్తుందండి. ఇంకొకటి కూడా ఆల్రెడీ అందరికీ ఉండుంటాయి, పోచంపల్లి అసలు చాలా బాగుంటుంది. గద్వాల్ పట్టు చీరలాగా పోచంపల్లి కూడా చాలా కాలం మన్నుతుంది. ఇంకా మనకు ఒక కంచి పట్టు చీర, తర్వాత పోచంపల్లి, ఆ తర్వాత గద్వాల్ చీర, ఇటువంటివన్నీ కూడా లాంగ్ రన్ ఉంటాయండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ మగ్గాల పైన తయారైన శారీస్ డైరెక్ట్ వీవర్స్ నుంచి తీసుకుని మనకివ్వడం అనేది జరుగుతుంది. మీకు ఒకవేళ ధర అన్నీ నచ్చితే మీరు డైరెక్ట్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగా చిన్న బార్డర్ వచ్చింది, కొన్ని పెద్ద బార్డర్ తోటి ఉన్నాయి. అందుకే చెప్తున్నాను కదా, ఇవి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీన్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి. అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క ధరలో ఉన్నాయి. ఇలాంటి బార్డర్ అయితే మీకు పన్నెండు వేలు దాటుతాయి, పన్నెండు వేల పైనుంచే ఉంటాయి. ఎందుకంటే బిగ్ బార్డర్ హాఫ్ వరకు వచ్చింది. మీరు ఏదైనా క్రాప్ టాప్, లెహెంగా అలా ఏదైనా హాఫ్ శారీ లాగా ప్లాన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. కొత్తగా ఆలోచించండి, ఎప్పుడు మంగళగిరే తీసుకుంటున్నారు కదా, అలా కాకుండా ఇలా వెళ్ళొచ్చు మీరు. సారీ, ఇది నైన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకే వస్తుందండి, నేను పొరపడ్డాను, పెద్ద బోర్డర్ కదా ఎక్కువ ఉంటుంది అనుకున్నా. నైన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీకే మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. చాలా బాగున్నాయండి, వర్త్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ పూర్తిగా పటోలా డిజైన్, పూర్తిగా పటోలా డిజైన్ వచ్చింది. మనకి చూడటానికి ఎలా ఉంటుందంటే ప్యూర్ పటోలా పట్టు శారీలా ఉంటుంది. ఇక్కత్తులో ఉన్న స్పెషల్ అదే. ఇక్కత్ ఒకటి, ఒరిస్సాకు సంబంధించిన సంబల్పూర్ పట్టు శారీ ఒకటి, ఆ తర్వాత రాజస్థాన్ పటోలా పటోలా పట్టు శారీ, ఇవన్నీ కూడా డిజైన్ ఒకలానే ఉంటాయి. ఇది లెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతోంది పటోలా డిజైన్. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. ఈ చీరలు లెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. అన్నీ కూడా ఈరోజు చూపించే, ఒకవేళ నేను ప్రైజెస్ అటు ఇటు చెప్పినా కానీ ten nine thousand seven fifty నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఇన్ని ఇక్కత్ పట్టు చీరలు మనకి కనిపించడం అనేది కొంచెం కష్టమే, ఎందుకంటే ప్రస్తుతం మార్కెట్లో ఇన్ని ఇక్కత్ చీరలు అనేవి రావటం లేదు. ఎందుకు అనంటే డైరెక్ట్ పోచంపల్లి వారే ఆన్లైన్ ద్వారా సేల్ చేయటం, ఇక ఇలా నచ్చిన వారు తీసుకొచ్చి తర్వాత మనకి ఇన్స్టా పేజ్ ద్వారా సేల్ చేయటం, ఇలా జరగడం వల్ల ఏంటంటే మనకి షోరూమ్స్లో తక్కువ దొరుకుతున్నాయి. ఈ పట్టును కూడా మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కూడా చాలా బాగుందండి. పద సారీ పన్నెండు వేల మూడు వందలు, twelve thousand three hundred sari. Sari price వచ్చి twelve thousand three hundred. Pure Pochampally ikat పట్టు శారీస్, బ్యూటిఫుల్ డిజైన్స్ అండి.
ఇలా చిన్న బార్డర్ వచ్చినవి ఏంటంటే నైన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇవి నైన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా ఆ వీవింగ్ అది పెరుగుతున్న కొద్దీ ధర పెరుగుతూ వెళ్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్ అండి. పదమూడు వేల రూపాయలు ఈ చీర. నెమళ్ళ డిజైన్లా ఇచ్చారు. అంటే ఆ వీవింగ్ని బట్టి ధర అనేది పెరుగుతుంది. పట్టు ఒకటే కానీ వాటి మీద ఉన్న వీవింగ్ని బట్టి ధర పెరుగుతూ వెళ్తుంది. బార్డర్లోనేమో ఇక్కత్ స్టైల్ ఇచ్చారు. మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే చీర మధ్యలో రాజస్థాన్ పటోలా డిజైన్ ఇచ్చారు. Thirteen thousand. Next sari ఇది కూడా చాలా బాగుంది. నెమలికంఠం బ్లూలా వచ్చిందండి. నెమలికంఠం బ్లూలా వచ్చి దానికి వైట్ నా దగ్గర ఉంది, మంచి రాయల్ బ్లూకి ఇలా వైట్ నేను కట్టాను, మీరు చూసి కూడా ఉంటారు చీరని. ఇది లెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉందండి. Eleven thousand four hundred. Next sari అన్నీ మనకి ఈరోజు ఇక్కత్ పట్టు శారీసే, మొత్తం ఇక్కత్ పట్టు శారీసే. నైన్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీకు ఏదైనా నచ్చిందుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న చీర అయితే అచ్చం పటోలా పట్టు శారీయే. ఇంకా ఆ డిజైన్ కానీ బార్డర్ కానీ మొత్తం రాజస్థాన్ పటోలా పట్టు శారీలా ఉంది. ప్రతిదానికి కూడా బ్లౌజ్ అనేది ఉంటుంది, విత్ బ్లౌజ్ ఉంటుంది. ఇంకా ఏదైనా డిజైన్ చేసుకోవాలనుకుంటే అది మీ ఇష్టం. అంటే చీరను బట్టి హైలైట్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో చూడండి ఎల్లో గ్రీన్ ఉంది, ఆ రెండు కలర్లు ఏదో ఒకటి తీసుకుని మీరు హైలైట్ చేయొచ్చు. ఇది ఇంకా బాగుందండి. బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే టిష్యూ బార్డర్ స్టైల్లో వచ్చింది, టెంపుల్ బార్డర్ చాలా బాగుంది. మనకి పోచంపల్లిలో కనిపించే కొత్త మోడల్ ఇది, చాలా బాగుంది. మిడిల్లో ప్లెయిన్ వచ్చింది, బార్డర్ రెండు వైపులా కూడా టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చి పళ్ళులో వీవింగ్ మనకి జరీ బార్డర్ ఇచ్చి మళ్ళీ పళ్ళులో ఇక్కత్ వీవింగ్ ఇచ్చారు. Next blue sari. Ikat పట్టు చీర అనగానే మనకి ఈ బ్లూ శారీయే గుర్తుకొస్తుంది, ఎక్కువగా సేల్ అయ్యే కలర్. ఇది ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉంది. ట్వెల్వ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, మంచి బ్లూ కలర్. మీకు ఇంకా ఈ చీరలకు సంబంధించి ఏదైనా డౌట్ ఉన్నా లేకపోతే ఇంకేదైనా కలర్ కావాలన్నా కూడా మీరు రుద్వేద్ స్టోర్ వారితోటి మాట్లాడితే వారు తెప్పించి ఇవ్వడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇవి థర్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి. ఈ వీవింగ్ తోటి వచ్చిన శారీస్ అయితే థర్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి.
Pure ikkathpattu sarees ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. ఇంకా ధర విషయంలో మీకు నచ్చితే మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. రీజనబుల్గానే ప్రైజెస్ ఉన్నాయి. సో ఇంకా నచ్చిందుంటే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసేది ఏంటంటే సంబల్పూర్ పట్టు శారీ డిజైన్లో ఉంది. ట్వెల్వ్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది ఇది. పన్నెండు వేల నాలుగు వందల రూపాయలు ఈ శారీ. ఇది ఒరిస్సా సంబల్పూర్ పట్టు శారీలా ఉంది. ఇంతకంటే సింపుల్ డిజైన్ ఉంటుందండి, అది సిక్స్టీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు కూడా. ఇది కొంచెం కాస్ట్ ఉంటుంది, చిన్న బార్డరే కానీ ఫోర్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. ఎందుకు అని అంటే మిడిల్లో ఫారెస్ట్ థీమ్ ఇచ్చారు. ఆ వీవింగ్ చూడండి మొత్తం, ఆ నెమళ్ళు, తర్వాత హంసలు, ఎలిఫెంట్స్, చెట్టు కొమ్మలు, అలా మొత్తం ఫారెస్ట్ థీమ్ ఇచ్చారు కాబట్టి మీకు వీవింగ్ ఎక్కువ ఉంటుంది, ఆ రేటు పడుతుంది ఫోర్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇది కూడా మొత్తం పటోలా పట్టు శారీ డిజైన్లో వచ్చిందండి. ఇవన్నీ కూడా seven sorry nine thousand seven fifty నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి. అంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క ధరలో ఉంది. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ బాగుంది, బార్డర్ ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది, బ్లాక్ శారీ చాలా బాగుందండి. ఇది కూడా పన్నెండు వేల ఏడు వందలు పడుతుంది, ట్వెల్వ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. మిడిల్లో అంతా కూడా ఇక్కత్ డిజైన్, బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అంతా కూడా పట్టు వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్. డైరెక్ట్ వీవర్స్ నుంచి మీకు ఈ శారీస్ని చూపించడం జరుగుతుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు స్టోర్ వారికి కాల్ చేస్తే వారు చక్కగా మీకు నచ్చిన చీరను చూపిస్తారు. అలాగే మీరు ఇంకేదైనా డిజైన్ లేదంటే ఇంకేదైనా కావాలనుకున్నా కూడా మీరు వారితో మాట్లాడచ్చు. ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా pure ikkathpattu sarees, handloomsarees. Rudved వచ్చి ఆన్లైన్లోనే వాళ్ళు ఎక్కువగా ఇన్స్టా పేజ్ సహాయంతో సేల్ చేయడం అనేది జరుగుతూ ఉంటుందండి. సో అందుచేత ఏంటంటే మీరు అంటే ఇప్పుడు ప్రజెంట్ స్టోర్ అనేది లేకపోయినా కానీ ఇన్స్టా పేజ్ ద్వారా డైరెక్ట్ వీవర్స్ నుంచి తీసుకుని వాళ్ళు సేల్ చేస్తారు. స్టాక్ ఉంటుంది. సో అందుచేత ఏంటంటే మీరు ఒకసారి కాల్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు వీడియో కాల్ ద్వారా కూడా చూసుకుని, అంటే డైరెక్ట్ వీవర్స్ నుంచే అమ్మాయి కనెక్ట్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి మీరు చూసుకుని మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి.
గత వీడియోలో ఏంటంటే నేను పట్టుతో పాటు గద్వాల్ పట్టు శారీస్, మంగళగిరి శారీస్ చూపించానండి. గద్వాల్ పట్టు అయితే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ కొంచెం తక్కువ ధరే పడ్డాయి. తర్వాత మంగళగిరి, మంగళగిరిలో కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ వీడియో చూసినప్పుడే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఆ రెండింటికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. మన సబ్స్క్రైబర్లు శారీస్ని బుక్ చేసుకున్నారు కూడా. ఈసారి ఏంటంటే అన్నీ పోచంపల్లి డిజైన్ తీసుకున్నాం. మొత్తం ikkathpattu sarees, బిగ్ బోర్డర్, అలాగే స్మాల్ బోర్డర్, మొత్తం పటోలా డిజైన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి. మీకు నచ్చిందుంటే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. రుద్వేద్ స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. వాళ్ళ ఇన్స్టా పేజ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోలో ఫోన్ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, సో మీరు ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. నేను వీరి దగ్గర నుంచి ఏంటంటే ఫస్ట్ నేను వీరి దగ్గర నుంచి తెప్పించుకున్నవి pure ikkathpattu బ్లౌజులు. నన్ను ఫస్ట్ క్వాలిటీ చూడమన్న తర్వాతే నేను వీడియోని అప్లోడ్ చేశాను. ప్యూర్ పట్టు ఇక్కత్ పట్టు బ్లౌజులు టూ రెండు బ్లౌజులు నాకు పంపించారు. చూశాను, చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ. డైరెక్ట్ వాళ్ళు వీవర్స్ నుంచే. ఇప్పుడు ఈ చీరలన్నీ కూడా మీకు డైరెక్ట్ వీవర్స్ నుంచే వస్తాయి. మీకు నచ్చిందుంటే నేను నెంబర్స్ ఇచ్చాను కాబట్టి వారికి కాల్ చేయండి, వారు తప్పకుండా మీకు ఆన్సర్ ఇస్తారు. మీకు ఏదైనా డిజైన్స్ మార్పు కావాలన్నా కూడా ఉంటే తప్పకుండా చూపిస్తారు. మరి ఈ వీడియో మాత్రం మీరు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి.
పటోలా పట్టు శారీస్ అన్నీ బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయి. ఎందుకంటే నేను మీకు ముందే చెప్పాను, నేను వీవర్స్ నుంచి డైరెక్ట్ పర్చేజ్ చేసి తను ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలా వరకు కూడా తక్కువ మార్జిన్ వేసుకోవటం. అలాగే ఇక డిస్కౌంట్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే అందరిలాగా ప్యూర్ పట్టు చీరలకి టెన్ పర్సెంట్ అవి ఇవ్వలేరండి. మీరు ఏంటంటే అమ్మాయిని సపోర్ట్ చేయండి, చాలా చక్కగా ఉంది. ఇంకా మనం మంచి వీడియోలు ఇంకా ముందు ముందు చేసే కొద్దీ ఫ్రీ షిప్పింగ్ అలా ఏదైనా నేను అడగడానికి కూడా ట్రై చేస్తాను. మీరు నేను నెంబర్స్ ఇచ్చేస్తాను కాబట్టి మీరు డైరెక్ట్ కనెక్ట్ కావచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మర్చిపోద్దు. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. nagasree diaries నుంచి ఎప్పుడైనా సరే యూజ్ అయ్యేవే మనకు వస్తాయి, అంతే తప్ప ఏదేదో మనం చూపించాం కదా, ప్రమోషన్ చేశాం కదా అన్నట్టు రావు. మీరు హాయిగా డైరెక్ట్గా పర్చేజ్ చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు అమెరికాలో ఉండి కూడా వీడియోలు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే మీ అందరికీ ఒక మంచి క్వాలిటీని అందించాలి, ఇది ఆగిపోకూడదు అనే ఆలోచనతోటి. అలాగే మనకి రెగ్యులర్గా అలవాటైన స్టోర్స్ నుంచే నేను చూపిస్తున్నాను. ఒకవేళ కొత్త యాడ్ అవుతుంటే నేను ఇప్పుడు రుద్వేద ఇది ఇంతకుముందు నేను చేసిందే అయినా కూడా ఏంటంటే వాళ్ళ క్వాలిటీ అన్ని వీడియో కాల్లో చూసిన తరువాతే నేను షూట్ చేసి మీకు అందించడం జరుగుతుంది. మరి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.